Hi friends, ఈరోజు మనం పప్పు ఉసిరికాయ వండుదామండి. ఉసిరికాయలు చూసారా ఎంత బాగున్నాయో? ఈ ఉసిరికాయలతో మనం పప్పు ఉసిరికాయ ఎలా వండాలో చేసి చూపిస్తామండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే మనం ఉసిరికాయలు కోద్దాం రండి. పప్పు ఉసిరికాయ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మనం పప్పు ఉసిరికాయ ఇలాంటి లేతగా ఉన్న ఉసిరికాయలు కోసుకోవాలండి, మరీ ముదరగా ఉన్న అవసరం లేదు. మీడియం సైజులో చూడండి. ఇలా ఉసిరికాయలు అన్నీ కోసిన తర్వాత మనం ఎలా వండాలో మీకు చేసి చూపిస్తాను. ఇలా కోసుకున్న ఉసిరికాయలన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కోసుకోవాలి. అంటే లోన పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు సపరేట్గా వేరు చేసేయాలండి. పిక్కలు కోసి ఓన్లీ మనకి పైన గుజ్జు మాత్రమే మనం పప్పులో వేస్తాం. పిక్కలు వేరు చేసేస్తే ఇవన్నీ చూడండి తొక్కలో, ఇవి మనం పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు పప్పు వండే ప్రాసెస్ అంతా కూడా చూసేద్దాం. ఇవన్నీ పక్కన బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వీటి కోసం పెసరపప్పు ఒక వంద గ్రాముల పెసరపప్పు, ఈ పెసరపప్పును కూడా శుభ్రంగా కడిగేసుకొని పొయ్యి మీద ఉడకబెట్టేసుకోవాలండి. ఈ పెసరపప్పు కాబట్టి పెద్ద ఉడకవసరం లేదు, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు పొడవుగా కోసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు మనం ముందుగా కోసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, ఈ ఉసిరికాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉసిరికాయలు కూడా కాస్త ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వీటితోని కాస్త వాటర్ వేసేసుకొని దాంతోపాటు పసుపు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు కారం ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేసి ఉడకబెట్టేసుకోవాలండి. ఎంతోసేపు అవసరం లేదండి, ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు జస్ట్ ఉడికేసరికి మనకి బాగా ఉడికిపోతుంది ఉసిరికాయ. చూడండి, ఇలా ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. ఉడికిందో లేదో చూస్తే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పెద్ద గరిటె వేసి మనం గట్టిగా మనం అదివేస్తే మొత్తం ఉసిరికాయ అంతా కూడా మెత్తగా అయిపోతుంది. అంతే, చాలా సింపుల్ అండి పప్పు ఉసిరికాయ వండడం. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట పప్పు ఉసిరికాయ. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం.
అదే అండి తిరగ తిరగ తాలింపు అంటారు కదా, అవి. కాస్త ఆయిల్ వేసుకొని అలాగే వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర ఇవి అటు ఇటు వేగిన తర్వాత ఎండుమిర్చి నాలుగైదు ఎండుమిర్చి చిన్నగా ముక్కలు చేసి వేసుకోవాలి. దాంతోపాటు కాస్త కరివేపాకు, కరివేపాకు లేకుండా తాలింపు అవ్వదు కదండి, అలాగే కరివేపాకు. ఇవి అటు ఇటు లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పప్పుని తిరగ తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వండి చూడండి, పప్పు ఉసిరికాయ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 తినాలనిపిస్తుందండి ఈ పప్పు ఉసిరికాయ, అంత టేస్ట్గా ఉంటుంది. మన వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. దయచేసి మన ఛానల్ని లైక్ కొట్టండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు జస్ట్ అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. మనకి పప్పు ఉసిరికాయ ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఒకసారి ఇలా టే ఇలా చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని మీరు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ పప్పు ఉసిరికాయ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you friends.